అందరికీ నమస్కారం. నా పేరు కత్తుల ప్రశాంత్. నేను ముచ్చింతల్ గ్రామం తరపున స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాను. దీనికి సంబంధించి ముచ్చింతల్ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపిస్తే ముచ్చింతల్ గ్రామానికి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ముచ్చింతల్ గ్రామాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోయే విధంగా నా కార్యాచరణ ఉంటుందని చెప్పడానికి గర్వపడుతున్నాను. ముఖ్యంగా ముచ్చింతల్ గ్రామంలో నేను చేయదలసిన పనులను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందులో మొదటిగా ముచ్చింతల్ గ్రామంలో అమ్మాయి పుడితే ఆ తల్లి అకౌంట్లో 10,000 రూపాయలు డిపాజిట్ చేయడంతో పాటు ముచ్చింతల్ గ్రామంలో ఉన్న 10 సంవత్సరాలలోపు ప్రతి ఆడకూతురికి కేంద్ర ప్రభుత్వం నుంచి లభించే సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని ఒక సంవత్సరానికి సరిపడా కిస్తును గ్రామ పంచాయతీ తరపున మేమే కట్టి వాళ్లకు ఆ ఫలాలను అందించే విధంగా ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాను. అదేవిధంగా ముచ్చింతల్ గ్రామంలో ఉన్న యువత కానీ విద్యార్థులు కానీ చదువుకునే విధంగా వాళ్ళు చదువుతో పాటు అన్ని రకాలుగా నైపుణ్యం కలిగి వాళ్ళు ఏ విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మన గ్రామ పంచాయతీ తరపున ఖచ్చితంగా వాళ్ళపైన ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్యోగ అవకాశాలు ఈ ముచ్చింతల్ పరిసర ప్రాంతంలో ఉన్న సంస్థల్లో మాట్లాడి వాళ్లకు ఒక మంచి స్థానంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. దాంతోపాటు మరీ ముఖ్యంగా మన ముచ్చింతల్ గ్రామంలో ఉన్న మహిళలకు సంబంధించి ఎప్పుడైతే మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటారో అప్పుడు వాళ్ళ కుటుంబాలు బాగుంటాయన్న ఉద్దేశంతో మహిళలకు కుటీర పరిశ్రమల్లో కానీ లేదా వాళ్లకు స్వయం సమృద్ధి సాధించుకునే విధంగా వాళ్లకు బ్యాంకుల నుంచి లోన్లు అందించడం కానీ లేదా గ్రామ పంచాయతీ తరపున వాళ్లకు ఆర్థికంగా సాయం చేయడం కానీ ఈ విధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకుపోయి మహిళల యొక్క స్వయం సమృద్ధికి తోడ్పాటు అందించే విధంగా మేము ముందరికి పోవాలనుకుంటున్నాం. దాంతోపాటు మరీ ముఖ్యంగా రైతులకు సంబంధించి ఆ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళకున్న పొలాలలో ఏ రకమైన పంట వేస్తే అధిక దిగుబడులు వస్తాయో ఆ విధంగా వ్యవసాయ అధికారులతో మాట్లాడి ప్రతి నెలలో ఒకరోజు రైతులను అందరినీ ఒక దగ్గర చర్చా వేదిక ద్వారా అధికారులతో ముఖాముఖి కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు రైతులకు కావాల్సిన యూరియా లేదా మందుల విషయంలో కూడా గ్రామ పంచాయతీ తరపున ప్రత్యేక చొరవ తీసుకొని ఆ రైతులకు ఏ విధంగా ఈ పంట వేస్తే మీకు ఎటువంటి దిగుమతి ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళకు అన్ని రకాలుగా సహకరిస్తా. అదేవిధంగా మరీ ముఖ్యంగా మన ముచ్చింతల్ గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్యం కానీ, వీధి దీపాల నిర్వహణ కానీ, రోడ్లు కానీ ఖచ్చితంగా ఈ కనీస అవసరాలను ముందుండి ఈ యొక్క కార్యక్రమాలను ముందరికి తీసుకుపోవడంతో పాటు ఇంకా మరీ చాలా కార్యక్రమాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ధనం కాదు మనిషికి కావాల్సింది ముచ్చింతల్ అభివృద్ధి కాబట్టి ముచ్చింతల్ గ్రామస్తులు ధనాన్ని చూడనోళ్ళు కాదు, పైసలను చూడనోళ్ళు కాదు. ముచ్చింతల్ అంటేనే ఒక ఆదర్శమైన గ్రామం. ఆ గ్రామంలో పైసలు లేకుండా ఈరోజు మీ బిడ్డగా మీ ముందరికి వస్తున్నా కాబట్టి దయచేసి ఎవ్వరి ప్రలోభాలకు లోను కాకుండా వాళ్ళు ఇచ్చే 10, 20 ఈరోజు మనకి ఏదానికి కాదు, పైసలు కాదు మనిషికి ముఖ్యము, ముచ్చింతల్ గ్రామాభివృద్ధి ముఖ్యము. కాబట్టి దయచేసి ముచ్చింతల్ యువత కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, ముచ్చింతల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క నినాదం ధనం కంటే ధైర్యం గొప్పదనే నినాదం, ధనం కాదు మనిషిని నిలబెట్టేది, ఊరికి సేవ చేయాలన్న ఒక గుణం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ, గెలిపించిన నేను మీరు సర్పంచ్గానే ఉంటారు తప్పితే నేను జస్ట్ మీ ఇంటికి కానీ మీ ఊరుకు కానీ కాపలలాగా ఉంటా. కావాల్సిన ప్రతి పని అందరం కలిసి చేసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.